హలో గాయ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు Dostana-MB channel. Samsung mobile నుండి, Samsung కంపెనీ నుండి Samsung Galaxy Z trifold mobile రీసెంట్గా లాంచ్ చేసిన, రీసెంట్గా అంటే ఈరోజు లాంచ్ చేసి డిసెంబర్ 2. దాని ఫీచర్స్ మనం చూసుకున్నట్లయితే ఆ వీడియో చూడొచ్చు మీరు. ట్రైఫోల్డ్ జెట్ డిసెంబర్ 2న Samsung Electronics కంపెనీ యొక్క మల్టీ ఫోల్డింగ్ ఫారమ్ ఫ్యాక్టర్ అయిన Galaxy Z Trifoldను ఆవిష్కరించింది. దశాబ్దాల కాలంగా ఫోల్డబుల్ స్మార్ట్ఫోన్ ఆవిష్కరణల ఆధారంగా రూపొందించబడిన Galaxy Z trifold form factor యొక్క ప్రత్యేకమైన డిమాండ్లకు అనుగుణంగా ఆప్టిమైజేషన్ చేయబడిన దాని అత్యంత అధునాతన ఫోల్డబుల్ టెక్నాలజీలతో ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. రోజువారీ జీవితంలో విశ్వసనీయంగా పనిచేసే వినూత్న నిర్మాణాన్ని అందించబడడానికి మెరుగైన రోబోటిక్ ఖచ్చితత్వ, నైపుణ్యం మరియు కఠినమైన పరీక్ష ఇందులో ఉన్నాయి. ఫ్లెక్సిబుల్ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు యొక్క హై స్పీడ్ సిటీ స్కానింగ్తో సహా ప్రతి చిన్న అవసరాన్ని సాధించడానికి అధునాతన తనిఖీ పద్ధతులు డిస్ప్లే భాగాలతో కలిసి బంధించే ముందు ఖచ్చితత్వం మరియు విశ్వసనీయతను నిర్ధారించే డిజైన్ ప్రకారం అది సరిగా తయారు చేయబడిందని ధృవీకరిస్తాయి. దీర్ఘకాలిక విశ్వసనీయత కోసం Galaxy Z trifold యొక్క ప్రధాన డిస్ప్లే 2 లక్షల చక్రాల మల్టీఫోల్డింగ్ పరీక్షకు లోనవుతుంది. ఇది 5 సంవత్సరాల పాటు పరికరాన్ని రోజుకు సుమారు 100 సార్లు మడత పెట్టడానికి సమానం. దృశ్యం ఆధారిత మూల్యాంకనాల శ్రేణితో పాటు తయారీ నుండి రోజు ఉపయోగం వరకు Galaxy Z trifold కొత్త అవకాశాలను ఆవిష్కరించడానికి మరియు వినియోగదారు అనుభవాన్ని మెరుగుపరచడానికి నిర్మించబడింది.